హాయ్ ఆల్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మా ఇంటికి చుట్టాలు వచ్చారండి. సో స్పెషల్గా chicken biryani చేస్తున్నాను. chicken biryani అనగానే నోరూరుతుంది, బట్ కష్టం అనుకుంటారు. కానీ ఇంట్లోనే ఈజీగా బ్యాచిలర్స్ కూడా సింపుల్గా చేసుకునే chicken biryani చూపిస్తారండి. ఫస్ట్ ఉప్పు పసుపు వేసి చికెన్ని మంచిగా కడగండి. ఇప్పుడు పచ్చిమిర్చి, నెక్స్ట్ కొత్తిమీర, పుదీనా వేసి బరకగా మిక్సీ పట్టుకోండి. ఈ పేస్ట్ చికెన్లో వేసి నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్స్, కారం 1 టీ స్పూను, పసుపు హాఫ్ టీ స్పూను, సాల్ట్ తగినంత, chicken biryani masala paste, next oil, next లవంగము, యాలకులు, దాల్చిన చెక్క వేసి నెక్స్ట్ ధనియాల పొడి 1 టీ స్పూన్ వేయండి. జీలకర్ర పొడి హాఫ్ టీ స్పూన్ వేయండి. కర్డ్ ఒక 400 గ్రామ్స్ వేసుకోండి. చికెన్ ముక్కలకి బాగా పట్టుకునేలాగా కలిపి ఒక 1 అవర్ పక్కన పెట్టుకోవాలండి. 1 కిలో చికెన్కి 1 కిలో బాస్మతి బియ్యం కడిగి కూడా పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్లోనే నేను చెప్పడం మర్చిపోయాను. ఇప్పుడు biryani ఎందులో చేయాలనుకుంటున్నారో ఆ హండీలో ఆయిల్ వేసి బ్రౌన్ ఆనియన్ తయారు చేసుకోండి. నార్మల్గా అయితే ఎక్కువ ఆయిల్ యూజ్ చేసి బ్రౌన్ ఆనియన్స్ తయారు చేస్తారు. దానికంటే ఇలా చేయడం వల్ల ఈజీగా అయిపోతుంది, ఆయిల్ కూడా సేవ్ అవుతుంది. చూసారుగా ఆనియన్స్ ఎలా బ్రౌన్గా వచ్చినాయో. ఇందులో నుండి కొంచెం తీసి పక్కన పెట్టుకోవాలండి. ఈ బ్రౌన్ ఆనియన్స్ చాలా ఇంపార్టెంట్ అండి ఈ biryani లోకి. ఇది మంచి టేస్ట్ని కూడా ఇస్తుంది. ఇప్పుడు మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని ఈ హండీలో వేసి మంచిగా కలుపుకోండి. ఇలా కొంచెం వాటర్ వచ్చినాక మూత పెట్టి మంచిగా ఉడకనివ్వండి. ఇప్పుడు biryani రైస్ కోసం biryani చేసుకుందామండి. ఇప్పుడు పక్క స్టవ్ పైన ఒక పెద్ద గిన్నెలో వాటర్ పోసుకొని అందులో లవంగము, ఇలాచి, దాల్చిన చెక్క వేసి సాజీరా, biryani ఆకు, 3-4 పచ్చిమిర్చి తీసుకోండి. అది మధ్యలోకి కట్ చేసుకొని వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలండి, టేస్ట్ అయితే సముద్రం వాటర్లా ఉండాలి. పుదీనా, కొత్తిమీర కూడా వేసుకొని లాస్ట్లో ఆయిల్ వేసి మంచిగా మరగనివ్వాలి. మరిగిన వాటర్లో ఫస్ట్లో మనము నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదండి, ఆ బియ్యం వేసి ఒక 70% ఉడకనివ్వాలి. చూసారుగా ఇప్పుడు చికెన్లో కూడా వాటర్ ఊరినాయి. ఇప్పుడు 70% ఉడికిన రైస్ని కొంచెం కొంచెంగా ఈ చికెన్ పైన వేయాలండి. biryani చేయడం చాలా కష్టం అని అనుకొని బయటికి వెళ్ళి తింటుంటారు, కానీ అదేం పెద్ద కష్టమేమి కాదు. కొంచెం ఇష్టం, కాస్త ఇంట్రెస్ట్ పెడితే హెల్తీగా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్తో ఇంట్లోనే తినొచ్చండి. ఇప్పుడు ఆ రైస్ పైన కొన్ని జీడిపప్పులు, ఇందాక మనం పక్కన పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కూడా కొంచెం వేసి కొంచెం కొత్తిమీర, పుదీనా చిన్నగా తరిగి కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇందాక మనము ఉడకపెట్టిన రైస్ వాటర్ ఉన్నాయి కదండి, ఆ వాటర్ కూడా కొంచెం పైన జల్లండి. లాస్ట్లో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసి మూత పెట్టుకోవాలండి. మీకు ఒకవేళ నెయ్యి ఫ్లేవర్ ఎక్కువగా నచ్చితే వేసుకోవచ్చు ఎక్కువగానే, ఎందుకంటే ఈ రైస్కి చాలా మంచి ఫ్లేవర్ తీసుకొస్తుందండి. ఇప్పుడు ఒక పెనం తీసుకొని ఆ హండి కింద పెట్టి పైన ఆవిరిపోకుండా మంచిగా దమ్ అవ్వడానికి ఒక బరువైన వస్తువుని పెట్టుకోండి. ఇలా 10 మినిట్స్ హై ఫ్లేమ్లో, ఒక 15 మినిట్స్లో ఫ్లేమ్లో వదిలేసేయండి. మంచిగా దమ్ అవుతుంది. చూసారుగా గుమగుమలాడే super duper chicken biryani ready అండి. మీరు ఈ ప్రాసెస్లో చేసి చూడండి, మీరే చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతారు.
చూసారుగా, రైస్ అయితే మస్తు పొడి పొడిగా ఉంది, ముక్కలు అయితే మస్తు జ్యూసీగా ఉన్నాయండి. మసాలా అంతా ముక్కలకు పట్టి చాలా టేస్ట్ వచ్చింది. మేము మా చుట్టాలైతే చాలా ఎంజాయ్ చేసామండి. మీకు ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.